హలో అందరికీ, ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్పెషల్ పోహా చేశానండి. సో వేడి వేడిగా ఏది తిన్నా చాలా బాగుంటుంది కదా. సో రోజు ఉప్మా చేస్తా అంటే వద్దంటారు, ఇడ్లీ దోశ అంటే మళ్ళీ ఇడ్లీ దోశనే అంటారు. మరి ఏం టిఫిన్ చేయాలి చెప్పండి, నాకైతే అర్థం కావట్లేదు. సో చాలా రోజులైందని చెప్పేసి ఇంక ఈరోజు పోహా చేశాను. దీని యొక్క లాంగ్ రెసిపీ అయితే ఇంకా నేను సాటర్డే వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతం అయితే అయిపోయింది నాది. సో ఉపవాసాలు అయితే అయిపోయాయి. ఇంకా సాటర్డే నాన్ వెజ్ తినను, ఫాస్టింగ్ అయితే కాదు. సో అందుకని ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేస్తాను అని చెప్పేసి పోహా చేశాను. సో చాలామంది ఇప్పుడు నార్త్ వాళ్ళ రెసిపీస్ మన సౌత్ వాళ్ళు, సౌత్ వాళ్ళ రెసిపీస్ మన నార్త్ వాళ్ళు బాగా చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఇడ్లీ దోశ ఎంత ఇష్టమో మనం కూడా అప్పుడప్పుడు ఇలా పోహాలు, అలాగే వీలైతే డోక్లాలు, పరోటాలు, చపాతీలు బాగా తీసుకుంటూ ఉంటాం కదా. ఇంతకీ మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి ఈరోజు కామెంట్ చేసేయండి. షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.